హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండేటువంటి మామిడికాయ పులిహోర అండి. ఎప్పుడు చేసుకునే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కాకుండా ఇలా చేయండి. ఇంట్లో వాళ్ళందరూ చాలా ఇష్టంతో తింటారండి. ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకుని పైన చెక్కు తీసేసుకోవాలి. ఇలా చెక్కు తీసుకున్న మామిడికాయని తురుముకోవాలండి. చూడండి, ఇలా తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు నేనైతే నైట్ మిగిలిపోయిన అన్నంని వేస్ట్ చేయకోకుండా ఇలా పులిహోర చేస్తున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకుని అలానే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మొత్తం కలుపుకోవాలండి. ఆయిల్ వేయడం వల్ల అన్నం పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత తురుము పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుమును కూడా వేసుకుని ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు, అలానే కొన్ని పల్లీలు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, పోపు రెడీ అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని పోపుని అన్నంలో వేసుకోవాలండి. ఇలా పోపు అన్నంలో వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, సింపుల్గా అయిపోయేటువంటి మామిడికాయ పులిహోర అండి రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంతో తింటారు. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.